బాన్సువాడ పట్టణ శివారులోని ఎస్ఎంబి ఫంక్షన్ హాల్లో బాన్సువాడ నియోజకవర్గ ఇందిరా మహిళా శక్తి సంబరాలకు ముఖ్య అతిథిగా హాజరైన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు, బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ పోచారం శ్రీనివాసరెడ్డి గారు, రాష్ట్ర ఆగ్రోస్ చైర్మన్ శ్రీ కాసుల బాలరాజ్ గారు, బాన్సువాడ సబ్ కలెక్టర్ శ్రీమతి కిరణ్మయి గారు. ఈ కార్యక్రమంలో డిఆర్డీఓ శ్రీ సురేందర్ గారు, బీర్కూర్ మార్కెట్ కమిటీ చైర్మన్ శ్రీమతి దుర్గం శ్యామల గారు, వర్ని మార్కెట్ కమిటీ చైర్మన్ శ్రీ సురేష్ బాబా గారు, అధికారులు, ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.
రెవెన్యూ ఎక్స్పెండిచర్ అంటారు, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే రోజువారీ అవసరాల కోసం ఖర్చు చేసుకోవడం ఒక రకమైతే, రెండో రకం మనకు ఆదాయం తెచ్చిపెట్టే రకంగా ఖర్చు చేసుకోవడం. సో ఆదాయం తెచ్చిపెట్టే రకంగా ఖర్చు చేస్తేనే ఈ లోన్లు మన గవర్నమెంట్ తీసుకుంటున్నందుకు సార్థకత అనేది వస్తుంది అనమాట. సో ఈ లోన్లు అందరూ కూడా రోజువారీ అవసరాల కోసం, అంటే పప్పు దినుసుల కోసం ఉప్పులో పప్పులో ఖర్చులు చేసుకోకుండా మీరందరూ కూడా బిజినెస్ ఉమెన్గా రాణిస్తూ, అలాగే ఇండివిజువల్ బిజినెసెస్ కాకుండా గ్రూప్ బిజినెసెస్ చేసుకుని పెద్ద మొత్తంలో పెద్ద వ్యాపారవేత్తలుగా ఎదగాలని నేను కోరుకుంటున్నాను.
మరి ఆడవాళ్ళకు మంచి అవకాశం మరి ఈ డ్వాక్రా గ్రూపుల ద్వారా చేసుకుంటే, ఎందుకంటే ఇప్పుడు అందరూ ఉమ్మడిగా ఒక పని చేసుకుంటే 10 రూపాయలు మిగిలితే 10 మందికి ఆనందం కలుగుతుందని ఉద్దేశంతో మరి సీనియర్ గారు ఎప్పటికప్పుడు అన్ని విధాలా మరి ఆడవాళ్ళని ఎంకరేజ్ చేయడం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు. ఇందిరమ్మ ఇల్లు ఇస్తే ఎవరి పేరు ఇస్తున్నారు? ఆడవాళ్ళ పేరు మీద ఇస్తున్నారు. మొగలకైతే అది 5 లక్షలకు ఇల్లు కట్టుకొని 10 లక్షలకు అమ్మేస్తారు. ఆడవాళ్ళు ఏంటంటే అమ్మనీయం కాబట్టి మీ పేర్లు పెట్టడానికి కోసం కూడా ఈ ప్రభుత్వం ఆలోచన చేసి ముందుకు పోతుంది. రేవంత్ రెడ్డి గారు రాత్రనక పగలనక కష్టపడి మీ అందరికీ మరి ఫ్రీ అంటే వడ్డీ లేని రుణం ఇవ్వడం కోసం మరి ముందుకు వచ్చారు. కాబట్టి ఇంకెన్నెన్నో స్కీమ్స్ ఆడవాళ్ళ కోసం, మరి కుట్టు మిషన్ స్కీమ్ ఉంది, ఇంకెన్నో ఎన్నో స్కీమ్స్ ఉన్నాయి. మరి మీకు కావాల్సినటువంటి యంత్రాలు కావాలంటే సీనియర్ ఇప్పుడు చెప్పారు, మీకు కావాలంటే ఒక మేళనే ఇక్కడ పెట్టిస్తాం. ఒక రోజంతా ఏమేమి యంత్రాలు మనకు పనికొస్తాయో అన్ని యంత్రాలు కూడా హైదరాబాద్ తెచ్చి ఇక్కడ ఒక మేళ పెట్టిస్తే మీకు కూడా కొన్ని అర్థమైపోతాయి. ఎవరో ఒకరు చేస్తే కాదు, అందరూ కూడా పనిచేస్తేనే మనం అందరం కూడా బాగుపడతామని మనం చేస్తూ ఈ బాన్సువాడ కాన్స్టిట్యుయెన్సీని, ఈ తెలంగాణనే మరి అందరూ కూడా జ్ఞాపకం చేసుకున్నట్టు మరి ఒక బాన్సువాడ అంటే ఇక్కడ డ్వాక్రా మహిళలు మరి ఏ విధంగా పనిచేస్తున్నారని ఆ విధంగా మరి పేరు చేస్తారని మనం చేస్తూ మరి ఇచ్చిన అవకాశాన్ని.
ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ఆదేశంతో ఈ డబ్బును మీకు ఈరోజు చెక్కు రూపేణా ఇవ్వబోతున్నా. నేను ఈరోజు చెప్పినట్టుగా ఒక సంఘము, 10 సంఘాలు, 100 సంఘాలు కాదు, బాన్సువాడలో ఉన్నటువంటి 4646 సంఘాలు మీరు తీసుకున్నటువంటి అప్పు అది 10 లక్షలు కావచ్చు, 20 లక్షలు కావచ్చు. ఆ 10 లక్షల్ని రెట్టింపు చేసే విధంగా, 20 లక్షల్ని రెట్టింపు చేసే విధంగా మీరు ఏ వ్యాపారం చేసుకుంటే ఎక్కువ లాభం వస్తుందో అది మీరు నిర్ణయం తీసుకోండి. దీనివల్ల మీకు మా తెలిసిన కాడికి కుటుంబం భారం మోసేదంతా ఆడబిడ్డలే. ఇంట్లో ఏ కష్టపడ్డా మీరే బాధ్యత వహిస్తారు. మేము ఎస్సీలో వచ్చి దమలో వచ్చి తిరిగి కూర్చుని వెళ్ళిపోతాం తప్పితే ఇంటి మంచి చెడ్డ, కొడుకు వచ్చినా, కోడలు వచ్చినా, బిడ్డ వచ్చినా, అల్లుడు వచ్చినా, చుట్టం వచ్చినా, పక్కం వచ్చినా సంపూర్ణంగా కుటుంబ బాధ్యత మోసేది ఆడబిడ్డ. మీకు అన్ని భారాలు మీకు ఉన్నప్పుడు మీరు కూడా మీ చేతిలో నగదు పైసలు నుండి ఎవరికి చేతి చాపేటువంటి పరిస్థితి రాకుండా మీరు ఎదగాలంటే నాకు ఉద్దేశం. కాబట్టి ఈ రోజు ఉన్నటువంటి మీరందరూ కూడా చాలా దూరంగా వచ్చారు. మాది ఒకటే కోరికమ్మా, ప్రతి మనిషికి కావాల్సింది ఆనందం, హాయిగా ఉండాలి, కుటుంబ సభ్యులందరూ హాయిగా బతకాలి. మన ఎవరైనా తీసుకోపోం, ఆనందం వస్తే అంతకంటే మించినటువంటి ఆస్తి మనకు లేదు. ఆనందం ఉండాలంటే ఏంటి? మీరు చేసే ప్రతి పని దాని ప్రతిఫలం పొందాలి. మీరు ఆ పొందే విధంగా ప్రభుత్వ యంత్రాంగంలో ఏమని ఉంటుంది, మేమందరం కూడా మీకు అండగా ఉంటామని చెప్పేసి మీకు అంత తెలియపరుచుకుంటూ.